మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రకరకాల పొలిటికల్ గాసిప్స్ హల్చల్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో కీలక నేత vangaveeti radha krishna పార్టీ మారుతున్నట్టుగా కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అయితే ఈ ప్రచారాన్ని vangaveeti radha krishna ఖండించారు. తాను టీడీపీలోనే ఉంటానని, గాలి పార్టీ గాలి వార్తలను నమ్మొద్దని సూచించారు. మీకు కనీసం ఆత్మతృప్తి కావాలంటే వైసీపీ నేతలే టీడీపీలోకి రావాలని ఆహ్వానిస్తున్నానని vangaveeti radha krishna పిలుపునిచ్చారు. ఇటీవలి కాలంలో బలమైన కాపు నేతల్ని చేర్చుకునేందుకు వైసీపీ పెద్దలు ప్రయత్నిస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో క్రికెటర్ అంబటి రాయుడిని పార్టీలో చేర్చుకున్నారు. కొన్నాళ్ల పాటు గ్రౌండ్ వర్క్ చేసి తర్వాత వైసీపీలో చేరారు. కానీ ఆయన 10 రోజుల్లోనే పార్టీకి గుడ్ బై చెప్పారు. జనసేన పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. మరో సీనియర్ కాపు లీడర్ అయిన ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ ఏం జరిగిందో ఏమో కానీ చివరిలో వెనకడుగు వేశారు. ఇప్పుడు తాను జనసేన లేదా టీడీపీలో చేరుతానని, లేకపోతే సైలెంట్ గా ఉంటానని చెబుతున్నారు. ఈ క్రమంలో వంగవీటి రాధాకృష్ణను చేర్చుకునేందుకు వైసీపీ పెద్దలు ప్రయత్నిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. వైసీపీలో ఉన్న మాజీ మంత్రి కొడాలి నాని, ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ ఇద్దరూ వంగవీటి రాధాకృష్ణకు మిత్రులు. ఇటీవల కొడాలి నానితో కలిసి రాధాకృష్ణ కాశీలో పర్యటించి వచ్చారు. ఆ ఫోటోలు వైరల్ కావడంతో ఆయన వైసీపీలో చేరుతారన్న ప్రచారం ఊపందుకుంది. అయితే కొడాలి నానితో వ్యక్తిగత స్నేహం మాత్రమే ఉందని, రాజకీయాలకు సంబంధం లేదని వంగవీటి చెబుతున్నారు. రాజకీయంగా తాను టీడీపీలోనే ఉంటానంటున్నారు. మొత్తంగా కాపు నేతల్ని ఆకర్షించాలన్న జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు ఎక్కడెక్కడ ఫెయిల్ అవుతాయన్న అభిప్రాయం వినిపిస్తోంది.